వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో పెన్షన్దారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అర్థమవుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరి ఎనిమిదవ పే కమిషన్ ప్రకటన ద్వారా త్వరలోనే వేతనాలు అయితే భారీగా పెంచేందుకు రంగం అయితే సిద్ధం చేస్తుంది. అటు ప్రైవేటు ఉద్యోగులకు కూడా ఈపీఎఫ్ఓ ద్వారా E P S ninety five minimum pension పెంచడం ద్వారా పెన్షన్దారులకు ఊరట కల్పించే అవకాశం ఉందని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక E P S ninety five minimum pension అనేది లక్షలాది మంది పెన్షన్దారుల సుదీర్ఘకాల డిమాండ్గా అయితే వినిపిస్తుంది ఇప్పటికే. అయితే ప్రస్తుతం ఈపీఎస్ తొంభై ఐదు ద్వారా కేవలం వెయ్యి రూపాయల మినిమం పెన్షన్ లభిస్తుంది. మరి వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ అనేది ప్రస్తుతం పెరిగిన ఖర్చులకు ఏమాత్రం కూడా సరిపోదని పెన్షన్దారులు అయితే వాపోతున్నారు. తమ మినిమం పెన్షన్ మొత్తం కూడా పెంచితేనే తమ జీవనం ముందుకు సాగుతుందని కూడా ఈపీఎఫ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులకు కూడా విజ్ఞాపన అయితే పత్రాలు అందజేశారు. మరి అంతేకాదు, ఢిల్లీలో పలుమార్లు నిరసన ప్రదర్శనలు కూడా చేపట్టింది. ప్రైవేటు ఉద్యోగులకు అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు ఉద్దేశించిన పథకమే E P S ninety five pension scheme. అయితే ఈ యొక్క స్కీమ్ కింద ఇప్పటికే సుప్రీంకోర్టు అర్హులైన వారికి హయ్యర్ పెన్షన్ అందజేయాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే హయ్యర్ పెన్షన్ కోసం ఇప్పటికే పెన్షన్దారులు జాయింట్ ఫారం అయితే దాఖలు చేయగా వీరిలో అర్హులైన వారికి ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పెన్షన్ పే ఆర్డర్ సైతం అయితే లభించాయి. ఇక మిగతా వారికి బకాయిలు ఉన్న ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈపీఎఫ్లో డబ్బును డిపాజిట్ చేసినట్లయితే కనుక హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్లు అందజేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి పార్లమెంటులో సైతం ఈ యొక్క సందర్భంగా పేర్కొన్నారు. చూశారు కదండి. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవ్వండి.